లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు ఫారం కోడి ఫ్రై చేసుకుంటున్నాం. ఫారం కోడి ఒక కోడిని ఇలాగా మనం కొట్టించి తీసుకున్నాము. దాంట్లో ఎగ్గలు పెడతాయి కదా, ఇవి మనకి ఎలా ఒకటి ఎప్పుడైనా ఎగ్గలు వస్తాయి అన్నమాట. ఇవే చిన్న చిన్న గుడ్డులు, ఇవే గుడ్ల కింద తయారయ్యి మనకి తినడానికి బాగుంటాయి. ఇవి ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటేనే తయారీ విధానం చూపిస్తాను.
Karamtusu.
ఇది కుక్కర్లో వేసుకుని మొత్తం అంతా ఇది ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇది శుభ్రంగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటాం కదా. కొద్దిగా పసుపు, లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఇప్పుడు చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్ మూడు విజిల్స్ వచ్చే వరకు వండించుకోవాలి. బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇది గానుగ నూనె కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. కుక్కర్ అయిపోయింది. ఈ చికెన్ ఇప్పుడు ఆయిల్ ఇందులో పోసేసుకుందాము. ఇది జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా. కొద్దిగా ధనియా పౌడర్ రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఆయిల్ దగ్గరకు వచ్చే వరకు ఇలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కుక్కర్ పెట్టేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను కదా పసుపు, ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. సాల్ట్, ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ paramakodi fry చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలా ట్రై చేయండి. వండుకోవాలంటే తిండి వాళ్ళు చాలు. కారం, ఫ్రై కదా ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకుందాం. ఇంకో చికెన్ మసాలా. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబారు, రసం ఇందులో చాలా బాగుంటుంది. పెసరచారు కూడా ఇలా చేసుకోవడంలో పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. కర్రీ అయితే తినరు గబుక్కున, ఈ ఫ్రై ముక్కలు అయితే తినడానికి బాగుంటుంది కదా. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఎంతో గుమగుమలాడే paramakodi fry ready. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.